Hi hi, welcome to our channel. నేను మీ శ్రీ. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ వన్ థర్టీ. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సాయంత్రం నాలుగు గంటల సమయం. గగన్కి చాలా విసుగ్గా అనిపిస్తుంది. అంకుల్కి కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పి వెళ్ళిపోదాం, నాకు ఇక్కడే ఉండాలి అనిపించడం లేదు అని అన్నాడు గగన్. సరే ఇప్పుడే చేస్తాను అని సత్యనారాయణకి కాల్ చేసింది ధరణి. నాన్న కాల్ లిఫ్ట్ చేయగానే పిలిచింది ధరణి. ఎన్నో రోజుల తర్వాత కూతురి గొంతు విని సంతోషపడిపోయాడు సత్యనారాయణ. ధరణి అని సంతోషంగా పిలిచాడు. గగన్ ఆయన కూతుర్ని ఎలా చూసుకుంటాడో ఆయన రోజు ఆఫీస్లో స్వయంగా చూశాడు. కట్టుకున్న భర్త కూతురి మీద అంత నమ్మకం చూపిస్తుంటే కన్న తండ్రిని నమ్మలేకపోయాను అని ఎన్నోసార్లు బాధపడ్డాడు ఆయన. గగన్ ధరణిని పంపించను అని మొహం మీద చెప్పగానే చాలా బాధపడ్డాడు. ధరణి కూడా వస్తాను అని అనలేకపోయిందని దిగులు పడ్డాడు కూడా. నాన్న, నేను మన ఇంటికొచ్చాను, మీరు త్వరగా రండి అని అంది ధరణి. అలాగే ధరణి, అలాగే గంటలో అక్కడుంటాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను అని హడావుడిగా చెప్పాడు సత్యనారాయణ. సరే నాన్న అని కాల్ కట్ చేసింది ధరణి. ప్లీజ్ ఇంకొక గంట ఆగితే నాన్న వస్తున్నారు అంతే అని గగన్ గడ్డం పట్టుకుని బ్రతిమాలడం మొదలుపెట్టింది ధరణి. ఆగకుండా ఒక పది నిమిషాల పాటు కిస్ ఇవ్వు, అలాగే ఉంటాను అని కళ్ళు ఎగరేస్తూ అడిగాడు గగన్. ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని చూసింది ధరణి. లేకపోతే ఇప్పుడే వెళ్ళిపోవాలి అని హడావుడి చేశాడు గగన్. ఇది అన్యాయం అని బిక్కమొహం వేసుకుంది ధరణి. నాకు అదంతా తెలియదు అని అన్నాడు గగన్. మీరు ఎప్పుడూ ఇంతే అని ఏడుపు మొహం వేసుకుంది ధరణి. నేను ఎలాగో అలా ఉంటానులే, కానీ నీకు ఓకేనా కదా అని అన్నాడు నవ్వు దాస్తూ గగన్. ఓకే అని కళ్ళు దించుకుని చెప్పింది ధరణి. హరియప్ అన్నాడు ఆమెకు అభిముఖంగా కూర్చుంటూ. మీరే ఇవ్వండి అని అంది పక్కకు చూస్తూ ధరణి. మనకి మ్యారేజ్ అయ్యి ఎన్ని మంత్స్ అవుతుంది అని అడిగాడు గగన్. దాదాపు పది నెలలు అంటూ అయోమయంగా అతని వైపు చూసింది ధరణి. మరి ఇంకా కిస్ చేయడం రాకపోతే ఎలా అని సీరియస్గా చూశాడు గగన్ ఆమెనే చూస్తూ. లోలోపల గొనుగుతూ చూసింది. చున్నీ కొన వేలికి చుట్టుకుంటూ అతన్ని చూసింది ధరణి. ఆమె అంతటా ఆమె దగ్గరికి రావడం అతనికి ఇష్టం. ఆమెకున్న సిగ్గుభయాల కారణంగా మొదటి స్టెప్ తీసుకోలేదు, అది అతనికి కూడా తెలుసు. ఆమె స్వభావం తెలిసిన అప్పుడప్పుడు ఆమెను ఆట పట్టించడం అతనికి ఇంకా ఇష్టం. అంటే అది అది అంటుంటే సరే ఇచ్చే, ఇప్పటికే పది నిమిషాలు వేస్ట్ చేశా అని చేతుకున్న వాచ్ వైపు చూసుకున్నాడు గగన్. నాకు కంగారుగా ఉంది, కళ్ళు మూసుకోండి అని ఎర్రబడిన బుగ్గలతో అడిగింది ధరణి.
నీకు ధైర్యం ఉంది ధరణి, కొమాన్, నువ్వో చేయగలవు అని అతను అంటుంటే, ఇదేమి ఆట కాదు ఎంకరేజ్ చేయడానికి, అయినా మీకు నన్ను ఆట పట్టించడం ఇష్టం కదా, ఈ మధ్య మరీ ఏడిపిస్తున్నారు అని ముఖం నల్లగా పెట్టుకుంది ధరణి. సరే నైట్ రెడీ అయ్యి వచ్చావు కదా, ఎందుకు అది వైట్ శారీలో అంటూ ధరణి ముఖంలోకి అలాగే చూశాడు గగన్. అతన్ని అసలు చూడలేకపోయింది ధరణి. నాకోసమేనా అంటూ కొంచెం ముందుకు వంగి ఆమె కళ్ళల్లోకి చూశాడు అతను. తల ఊపి వెంటనే అతన్ని కరుచుకుపోయింది ధరణి. ఏయ్ మాట్లాడు అని అన్నాడు అతను నవ్వుకుంటూ. ప్లీజ్ అని అంది చిన్నగా. డీల్ మర్చిపోయావా అని అడిగాడు గగన్. నేను మీ దాన్ని, మన మధ్య డీల్స్ ఏంటి అని ఆమె అనగానే ఆటోమేటిక్గా గగన్ పెదవులు విచ్చుకున్నాయి సన్నగా. ఆమె మెడ దగ్గర పట్టుకుని తల వెనక్కి వంచి మళ్ళీ చెప్పు అన్నాడు ఆమెనే చూస్తూ. కళ్ళు మూసుకుంది ధరణి. కొంచెం తెరుచుకున్న ఆమె పెదవుల మీదకి అతని చూపు మల్లుతుంటే చెప్పు ఆమె చెంప మీద అతని చెంపతో మెల్లిగా రాశాడు. అతని గరుకుగడ్డం గుచ్చుకుని అతని షర్ట్ కలర్ గట్టిగా పట్టుకుంది ధరణి. ఆమె పెదవులని అతని పెదవులతో మెల్లిగా తాకిస్తూ ఆ ముద్దుని గాఢంగా మార్చేశాడు గగన్. రెండు నిమిషాలకి ఫోను మోగుతోంది ధరణిది. ఆమె నుంచి దూరం జరగని అతనికి లేదు, అతని నుంచి విడిపడి దూరం జరగాలని ఆమెకి లేదు. అతన్ని హత్తుకుపోయి అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది ధరణి. కాస్త తల వంచి ఆమె మెడవంపులో ముద్దిస్తూ ఫోన్ అని అన్నాడు గగన్. అని అతని నుంచి దూరం జరిగి చెదిరిన జుట్టు సరిగ్గా అనుకుంది ధరణి. బెడ్ మీద వెనక్కి వాలి తల కింద చేతులు పెట్టుకుని ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్స్ గమనిస్తున్నాడు గగన్. ఆ ఫోన్ కాల్ అప్పుడే రావడం ఆమెకి ఇష్టం లేదు. అతనితో ఇంకా ఇంకా గడపాలనిపిస్తోంది. ఫోన్ చేతిలోకి తీసుకుంది ధరణి. దాత్రి ధరణికి కాల్ చేసింది. ధరణి ముఖంలో చిన్న నవ్వు వచ్చి వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది. ధరణి ఎలా ఉన్నావు? నీ హెల్త్ ఎలా ఉంది అని అడిగింది దాత్రి. బాగుంది దాత్రి, ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, మీ ఇంటి వెనకాల మా ఇల్లు అని చెప్పింది ధరణి. అవునా, ఎప్పుడొచ్చావు అని ఆశ్చర్యంగా అడిగింది దాత్రి. ఇందాకనే మధ్యాహ్నం వచ్చాను. ఇక్కడికే ఇక్కడికి కూడా రావాలనుకున్నాను, కానీ నాన్న వచ్చిన తర్వాత మాట్లాడి రావాలనుకున్నాను. నువ్వు ఇక్కడికి రాగలవా? నాన్న ఇంకా రాలేదు అని అంది ధరణి. గగన్ వెళ్ళిపోవాలి అంటుంటే సరే వెంటనే వచ్చేస్తాను, ఇప్పుడే సూర్య కూడా వచ్చారు అని అంది దాత్రి.
అప్పుడే గదిలోకి వచ్చి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు సూర్య. సరే ఇద్దరూ రండి అని అంది ధరణి. అలాగే ధరణి అని కాల్ కట్ చేసింది దాత్రి. ధరణి బెడ్ దిగి వెళ్ళిపోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. తల తిప్పి వెనక్కి ఓరగా చూసింది అతని వైపు. టూ మినిట్స్ మాత్రమే అయింది, ఇంకా ఎయిట్ మినిట్స్ ఉంది అని నవ్వు ఆపుకుంటూ అన్నాడు గగన్. మూత ముడుచుకుని గగన్ని చూసింది ధరణి. దాత్రి వస్తుంది, ప్లీజ్ వదలండి అని అంది ధరణి. తను వస్తే నిన్నెందుకు వదలాలి అని అడిగాడు గగన్. అబ్బా ప్లీజ్ అండి, మన ఇంటికి వెళ్ళాక మీ ఇష్టం, ఇప్పుడైతే వదలండి అని అంది ధరణి. అంతే అంటావా అని అన్నాడు గగన్. ఆమె ఏడేసి చూసేసరికి వదిలేశాడు. సూర్య, ధరణి వాళ్ళ ఇంటికి వచ్చిందట, వెళ్దామా అని సూర్య మెడ చుట్టూ చేతులు వేసింది దాత్రి. నువ్వెళ్ళు ఇంటి వెనక వైపు అని చెప్పాడు సూర్య. ఆ విషయం తెలుసు, నువ్వు కూడా రా, మన ఇద్దరినీ పిలిచింది ధరణి అని అంది దాత్రి. ఆమె చేతులు విడిపించుకుని, నాకు రావాలని లేదు, ధరణి వాళ్ళ నాన్నకి నాకు అస్సలు పడదు, మేమిద్దరం ఎదురైతే గొడవ తప్పదు, నాకు నువ్వు కూడా వెళ్ళడం ఇష్టం లేదు, ఆయనకి నీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, నిన్ను ఏదైనా అంటే నాకు ఖచ్చితంగా కోపం వస్తుంది, నా కోపాన్ని నేను కంట్రోల్ చేసుకోలేను, ఇవన్నీ జరిగే కంటే వెళ్ళకపోవడమే బెటర్ అని సోఫాలో కూర్చున్నాడు సూర్య. అతని పక్కకు వెళ్ళి కూర్చొని, ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు కదా, ధరణికి కూడా పెళ్ళైపోయింది కదా, ఇంకా ఆయన అర్థం చేసుకుంటారు, ఏమీ అనరు, కానీ నువ్వు కూడా వస్తే బాగుంటుంది అని సూర్య చేతిని పట్టుకుని అడిగింది దాత్రి. దాత్రి, నాకు నిజంగా అస్సలు రావాలని అనిపించడం లేదు, నువ్వు వెళ్ళు అన్నాడు అసహనంగా సూర్య. ఇప్పుడు ఆయనతో గొడవ పడ్డావు, అప్పుడే ఆయనతో కరెక్ట్గా ఉంటే ఈ పాటికి నువ్వు ధరణి అని ఆమె ఏం చెప్పాలనుకుందో స్పృహలోకి వచ్చి ఆపేసింది దాత్రి. ఆమె ఏం చెప్పబోతుందో అర్థమై సూర్య ముఖంతో కాస్త కోపంతో ఎర్రబడింది. సూర్య వైపు భయంగా చూసింది దాత్రి. కనీసం ఆమె వైపు చూడలేకపోయాడు సూర్య. ఆమె చేతిని విడిపించుకొని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు సూర్య. దాత్రి సరదాగా మాట్లాడింది, కానీ ఆ విషయం సీరియస్ అవుతుందని ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు. తల పట్టుకుంది దాత్రి. సూర్య కోసం గబగబా బయటకు వచ్చి మెట్ట దగ్గర నుంచి తొంగి చూసింది ఆమె. అప్పటికే బయటకు వెళ్ళిపోతూ కనిపించాడు సూర్య.
దాత్రి మనసంతా బాధగా మారిపోయింది. కొంతసేపు గదిలోనే మౌనంగా ఉండిపోయింది దాత్రి. ధరణి పిలిచిన విషయం గుర్తుకొచ్చి ఫోన్ తీసుకుని ధరణి వాళ్ళ ఇంటికి బయలుదేరి కిందకొచ్చింది. స్వీటీ, ఇప్పుడే కదా సూర్య వచ్చింది, ఇప్పుడెక్కడికి వెళ్ళాడు అని అడిగింది కళ్యాణి. పనుందని బయటికి వెళ్ళారత్తయ్య, ధరణి వచ్చిందంట, నేను వాళ్ళ ఇంటి వరకు వెళ్ళి వస్తాను అని కళ్యాణికి చెప్పి బయటకొచ్చింది దాత్రి. డ్రైవర్ అడిగినా పర్లేదని చెప్పి నడుచుకుంటూ ధరణి వాళ్ళ ఇంటికి చేరుకుంది దాత్రి. రోడ్డు మధ్యలో కూడా సూర్య గురించి ఆలోచిస్తూనే ఉంది దాత్రి. వస్తున్న దాత్రికి చిరునవ్వుతో ఎదురు వెళ్ళి పలకరించింది ధరణి. సారీ ధరణి అని మనసులోనే అనుకుని చిన్నగా నవ్వి లోపలికి నడిచింది దాత్రి. గగన్కి అంతగా ఎవరితో మాట్లాడడం ఇష్టం లేదు కాబట్టి దాత్రి వైపు చూసి ఓ స్మైల్ ఇచ్చి మళ్ళీ ఫోన్లో తలదూర్చాడు అతను. గగన్ని చిరునవ్వు నవ్వి ధరణితో పాటు గదిలోకి వెళ్ళిపోయింది దాత్రి. ఎన్నో నెల దాత్రి అడగగానే ఇవాళే మూడో నెల వచ్చింది అని చెప్పింది ధరణి. ఇద్దరూ మాట్లాడుకుంటూ సమయం గడిపేశారు. సత్యనారాయణ గుమ్మం బయట చెప్పులు విప్పేసి హడావుడిగా లోపలికొచ్చాడు. బావున్నారా బాబు అని గగన్ని చిరునవ్వుతో పలకరించాడు సత్యనారాయణ. కనీసం కూతురు ఎలా ఉందో ఏంటో పట్టించుకుని సత్యనారాయణ గగన్కి నచ్చట్లేదు అసలు. బావున్నాను అంకుల్, మీ అమ్మాయిందిగా అందుకే చాలా బాగున్నాను అని చెప్పాడు గగన్. సత్యనారాయణ ఉప్పొంగిపోయాడు ఆ మాటలకి. గగన్కి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు. ధరణి ఎలా ఉంది అని అడిగాడు. ఆయన వైపు తల తిప్పి చూశాడు గగన్. ఆయన కళ్ళలో ఆతృత తెలుస్తోంది తనకి. అక్కడ ఉంది, మీరే అడగండి, మీలా తనని గాలికి వదిలేయలేను కదా మేము, కాబట్టి బాగుంది అనుకుంటున్నాను అని అన్నాడు గగన్. అప్పటి వరకు నవ్వుతున్న సత్యనారాయణ ముఖంలో చిరునవ్వు మాయమైపోయింది. మీలాంటి ఫాదర్ని నేనెక్కడా చూడలేదు. ఒకవేళ మా ఇద్దరికి గొడవ జరిగి నేను కొట్టినా తిట్టినా అని గగన్ అనగానే సత్యనారాయణ కంగారుగా చూశాడు. మీ ఇంటికి వచ్చిన గెంటేస్తారేమో కదా, వావ్ గ్రేట్ ఫాదర్ మీరు అని క్లాప్స్ కొట్టాడు గగన్. ధరణి దాత్రి మాటలు అయిపోయిన తర్వాత ఇద్దరూ బయటకొచ్చారు. గగన్ మాటలు విని ధరణి అడుగులు అక్కడే ఆగిపోయాయి. దాత్రి కూడా ధరణి పక్కన మౌనంగా నిలబడింది. నోటి మాట రాలేదు సత్యనారాయణకి. మీకు ఏదో మంచి మాటలు చెప్పాలని, మీ కూతురి మీద ప్రేమ కలగాలని ఇవన్నీ నాకు తెలియదు. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడమే. నా గురించి మీకు ఎప్పటి నుంచి తెలుసు కదా అని ఆయన వైపు చూసి రెండు నిమిషాలు ఆగి, నాకు అనిపించిన దాని ప్రకారం నాతో పెళ్ళి ధరణికి ఇష్టం లేదని బలంగా అనిపిస్తుంది. మీరేమంటారు? బలవంతంగా ధరణిని ఒప్పించి నాతో పెళ్లి చేశారు కదా, నా సిక్స్త్ సెన్స్ ఇదే చెబుతోంది, నిజమేనా అని ఆయన కళ్ళల్లోకి సూటిగా చూశాడు గగన్. ధరణి కన్నీళ్లతో చూస్తోంది. ఓదార్పుగా ధరణి చేతిని పట్టుకుంది దాత్రి. ఉలిక్కిపడి గగన్ వైపు చూశాడు సత్యనారాయణ. ఏం చెప్పాలో తెలియక ఆయన నుదుటిన చెమటలు పట్టాయి. చెప్పండి అంకుల్, నిజమే కదా అని కాస్త గట్టిగానే అడిగాడు గగన్. మౌనంగా తలదించుకున్నాడు సత్యనారాయణ. మా డాడ్ మీ గురించి గొప్పగా చెప్పారు. అన్నిటిలో గొప్పవారే కానీ ఒక ఫాదర్గా వెరీ పూర్. నాకు ధరణిని ఇక్కడికి తీసుకురావడం కూడా అస్సలు ఇష్టం లేదు. మా నాన్న దగ్గరికి వెళ్ళాలి, నేను తల్లిని కాబోతున్న విషయం చెప్పాలి, ఇంకా ఏదో చెప్పి సంతోషపడుతుంటే ఇక్కడంత సీన్ ఉండదని తెలిసినా తన హ్యాపీనెస్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడే లాస్ట్, తను ఎప్పుడు ఇక్కడికి రాదు. ఒకవేళ ఇలా జరగదులే. ఒకవేళ మీకు తనని చూడాలనిపిస్తే మా ఇంటికి నిశ్చింతగా రావచ్చు. మీరు గుర్తు రాకుండా నేను తనని చూసుకోగలను అనుకుంటున్నా అని గగన్ సోఫాల నుండి పైకి లేచాడు. గగన్ మాటలు విని బాధపడిన సత్యనారాయణ ధరణి తల్లి అని తెలియగానే ఆశ్చర్యం, ఆనందం ఎక్కువైంది. అంతలోనే గగన్ మాట్లాడిన ఒక్కొక్క మాట చంప మీద కొట్టినట్టుగా అనిపిస్తుంటే కన్నీళ్ళొచ్చాయి ఆయనకు కూడా. ధరణి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇక వెళ్దాం పదా అని అన్నాడు గగన్ ధరణి వైపు చేయి చాచి పిలుస్తూ. తండ్రి ఇప్పటికి కూడా ఏమీ మాట్లాడకపోవడంతో భరించలేకపోయింది ధరణి. లోపల బ్యాగ్ ఉంది, తీసుకొచ్చుకుంటాను అని వణికి గొంతుతో చెప్పింది ధరణి. త్వరగా రా, కారులో ఉంటాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు గగన్. వెంటనే రూంలోకి వెళ్ళిపోయింది ధరణి. నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఏడ్చేసింది ఆమె. ధరణి కంగారుగా ధరణి భుజం మీద చేయి వేసింది దాత్రి. దాత్రిని హత్తుకుని కొన్ని నిమిషాల పాటు అలాగే ఉండి దూరం జరిగింది ధరణి. ఇదంతా నాకు చిన్నప్పటి నుంచి ఉండేదేలే అని దాత్రికి చిరునవ్వుతో చెప్పి బ్యాగ్ చేతికి తగిలించుకుంది ధరణి. జాగ్రత్త అని అంది దాత్రి. బయటికి వచ్చింది ధరణి. వెళ్ళొస్తానానా, ఆయన మళ్ళీ పంపిస్తే మీరు జాగ్రత్త అని అంది ధరణి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే మీ స్నేహితులకి షేర్ చేయండి. అసలు లైక్స్ మాత్రం రావట్లేదు. స్టోరీ ఎండింగ్కి వచ్చినా మీ నుంచైతే రెస్పాన్సే సరిగ్గా ఉండట్లేదు. ఇన్ని ఎపిసోడ్స్ ఇస్తున్నాను కదా హార్డ్ వర్క్ చేసి, మరి జస్ట్ ఒక లైక్ చేయడం కూడా కష్టంగా ఉందా మీకు? అబ్బా ఏంటో. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.